రామోజీరావు గారు అస్తమించడం జరిగింది. ఆయన అక్షర యోధుడు. ఒక పాత్రికేయ వృత్తి లోపట అతను ఒక ఒరవడిని నేర్పి అత్యున్నత శిఖరాలకు అధిరోహించిన వ్యక్తి ఈరోజు అస్తమయం అవడం, భువి నుంచి దివికేగిన వ్యక్తి. ఆయనకు ఎంతో అశ్రు నయనాలతోటి మనమందరము, మన ఎల్లారెడ్డి పాత్రికేయ మిత్రులమందరము ఆయనకు శ్రద్ధాంజలి ఘటిస్తున్నాము. అది మనకు ఎంతో గర్వకారణము. అతను ఆ వృత్తిలో ఉండి ఎంతో ఘనత కీర్తి తీసుకొచ్చిన వ్యక్తి కాబట్టి అతనికి మనమందరము ఎప్పటికి కూడా కృతజ్ఞతాభివందనాలుగా ఉంటాం. ఆయన చిన్నతనం నుంచి కూడా ఒక పట్టుదల, ఒక క్రమశిక్షణ అనే వ్యక్తితో ఆయన మెదిలి ఆయన ఉన్నత స్థాయికి, ఉన్నత శిఖరాలకు పత్రిక లోపల ఒక ఒరవడిని, ఒక అనూహ్యమైన విభిన్న కోణాలతోటి ఆయన ఎన్నో చేయడం జరిగింది. ఈనాడు మొట్టమొదట విశాఖపట్నం నుంచి ఆయన పత్రిక సంపాదకను స్టార్ట్ చేయడం జరిగింది. మొట్టమొదట అన్నదాత, అన్నదాత తర్వాత ఈనాడు విశాఖపట్నం, తర్వాత 6 ఎడిషన్లతోటి అతను స్టార్ట్ చేసి ఇప్పటికి 26, 27 ఎడిషన్లతోటి స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత 1995 ఆగస్టు లోపట ఈటీవీ, ఈటీవీ లోపట కూడా 9, 10 భాషల లోపట ఆయన దాన్ని విస్తరించడం జరిగింది. ఆ తర్వాత మయూరి మరియు డాల్ఫిన్ హోటల్స్, అతను ఏది చేపట్టినా అతను అనూహ్యమైన చరిత్రను, ఘనకీర్తిని సాధించడం జరిగింది. దానికి ఎన్నో పురస్కారాలు, ఎన్నో అత్యున్నత విలువలతో కూడిన బహుమతులను కూడా కేంద్ర ప్రభుత్వం ద్వారా, రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అంతర్జాతీయ ఖ్యాతిని కాంచిన వ్యక్తిని అతన్ని కొనియాడబడడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు అతను చూపిన మార్గం లోపట చాలామంది పాత్రికేయులు, పాత్రికా మిత్రులు, మళ్ళీ పెద్ద పెద్ద సంఘ నాయకులు, రాజకీయ నాయకులు ఆయన యొక్క క్రమశిక్షణ నడవడిని పుణికి పుచ్చుకొని ముందుకు వెళ్ళడం జరిగింది. అతని ద్వారా ఎన్నో కార్యక్రమాలను కూడా అతను చాలా ముందు చూపుతో ముందుకు వెళ్ళడం జరిగింది. అతను చూపిన మార్గము మనకు మార్గదర్శకం కాబట్టి అతనికి మనమందరము శ్రద్ధాంజలి ఘటిస్తూ అతనికి ఆత్మకు మంచిగా ఉండాలని, అతని కుటుంబం కూడా మున్ముందు ఇంకా పైకి అందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో మనము శ్రద్ధాంజలి ఘటించడం జరుగుతుంది. నాకు ఇచ్చిన అవకాశం.